హాయ్ అండి, welcome back to my channel. నేను మీ దివ్య. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఏంటి స్టార్టింగ్ స్టార్టింగ్ మెహందీ చూపిస్తున్నా అనుకుంటున్నారు? అవునండి, నా బర్త్డే స్మాల్ సెలబ్రేషన్స్ అనమాట. ఈ బర్త్డే అంతా నాకు చాలా మెమరబుల్ అండి. నేనే సర్ప్రైజ్లు షాక్లు తిన్నానమాట. ఇది వచ్చేసి సండే రోజు షాపింగ్కి వెళ్ళాం. మా బాబుకి షూ స్కూల్ యూనిఫామ్ అది తీసుకుందామని వెళ్ళామన్నమాట. వెళ్తే అక్కడ మెహందీ వేస్తున్నారు. ఎప్పటి నుంచో అడుగుతున్నావు కదా, నీ బర్త్డే ట్యూస్డే ఉంది కదా, మెహందీ వేయించుకో అని చెప్పి మ్యారేజ్ అయిన కాడి నుంచి అడుగుతానండి వేయించమని. మా చెల్లె సూపర్గా పెడుతుంది, ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం, దాంతోనే పెట్టించుకుంటానని చెప్పాను. నేను మొన్న కూడా వద్దు, నేను చెల్లి చేత పెట్టించుకుంటా, తను బాగా వేస్తుంటే లేదు లేదు నువ్వు ఎప్పటి నుంచో అడుగుతున్నావు కదా పెట్టించుకొని అదొక షాక్ ఇచ్చారనమాట. తర్వాత బర్త్డే రోజు ట్యూస్డే రోజు నాకు శారీ తెచ్చి ఇంకో సర్ప్రైజ్ ఇచ్చారనమాట. ఇది వచ్చేసి మా అన్నయ్య సమ్మర్ హాలిడేస్కి పిల్లలతో పాటు వచ్చినప్పుడు చార్మినార్కి వెళ్ళినప్పుడు తీయించి ఇచ్చాడు బ్యాంగిల్స్, నాకు మా వదినకి సేమ్ సేమ్. ఇది వచ్చేసి బర్త్డే రోజు నేను ఇట్లా రెడీ అయ్యానండి సింపుల్గా. వీడియో అది అయితే ఏం తీయలే, పొద్దునంతా చప్పచప్పగా నడిచింది బర్త్డే, అందుకే వీడియోస్ ఏం తీయలేదు. ఇప్పుడు కూడా పెట్టాలనుకోలేదు, సడన్గా అలా తీయాల్సి వచ్చింది. ఇదైతే నేను నాకు తెలిసిన అక్క వాళ్ళ ఇంటికి చిన్న పనుండి వెళ్తే బర్త్డే అని చెప్పి తాంబూలం ఇచ్చిందండి. ఈ అక్క నాకు చాలా హ్యాపీగా అనిపించింది. చీర కొనుక్కోమని 501 రూపీ కూడా ఇచ్చారు. ఒక ఆడపిల్లలాగా బ్లెస్ చేసి మంచిగా శారీ కొనుక్కోమని ఇచ్చారు. నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. అలాగే మా చెల్లి పెద్ద షాక్ ఇచ్చిందండోయ్, ఈవినింగ్ కేక్ తెచ్చి సర్ప్రైజ్ చేసింది. మా ఆయన తన కలిసే వస్తారు, అలాంటిది ఈయన వచ్చారు తను రాలేదు అంటే నేను కేక్ తెస్తుందేమో అనుకున్నాను, కానీ లేకపోతే ర్యాపిడో రావడం లేట్ అయిందేమో అనుకున్నాను. అట్లాంటిది వస్తా వస్తా కేకు గిఫ్ట్ తీసుకొని వచ్చింది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎప్పుడూ మా హస్బెండు మా అన్నయ్య వచ్చి సర్ప్రైజ్ ఇస్తూ ఉంటారు. ఈసారి మా చెల్లి ఇచ్చిందనమాట. పొద్దున్నుంచి విష్ చేయకపోతే నాకు కోపం వచ్చింది, చేయలేదు వీళ్ళ బర్త్డేలకైతే నేను అన్నీ చేసి లేచి చేస్తూ ఉంటాను, నాకేం చేయలేదు అని ఫస్ట్ కోపం వచ్చింది. ఈవినింగ్ అది తెచ్చి ఇచ్చిన సర్ప్రైజ్కి ఆ కోపం అంతా ఏమైపోయిందో నాకే తెలీదు. చాలా హ్యాపీగా అనిపించింది. ఆ హ్యాపీనెస్ అంతా నా ఫేస్లోనే చూడొచ్చు. అలాగే ఆ క్యాండిల్ కూడా చూడండి, చిచ్చుబుడ్లాగా ఎంతసేపు వెలిగిందో మా హ్యాపీనెస్ లాగా. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఫస్ట్ టైం ఆ సర్ప్రైజ్ ఇచ్చింది. అంతే కాదండి, మా ఆయన లేరంటే అనుకోకండి, మా ఆయన వీడియో తీస్తున్నారు. వీడియో తీసేవాళ్ళు ఎవరు లేక పాపం మా హస్బెండే కూర్చొని వీడియో తీస్తున్నారు. ఈ బర్త్డే నాకు చాలా మెమరబుల్ అండి. మా ఆయన మా చెల్లి కలిపి మంచిగా చేశారు. పొద్దునంతా చప్పచప్పగా నడిచిన ఈవినింగ్ అయితే ఫుల్ హ్యాపీనెస్గా అయిపోయింది. తర్వాత వాళ్ళిద్దరితో కలిసి కేక్ అయితే కట్ చేశాను నేను. కేక్ కట్ చేశాక మా బాబుకి, మా చెల్లికి, మా హస్బెండ్కి పెట్టాను. మా హస్బెండ్ వీడియోకి రాలే, వీడియో తీయడానికి ఎవరు లేరని చెప్పి పాపం తనే వీడియో తీస్తున్నాడు. ఇలాగా కేక్ కటింగ్ అయిపోయాక మా చెల్లి ఇచ్చిన గిఫ్ట్ అయితే ఓపెన్ చేస్తున్నాను. మన లైఫ్లో కొంతమంది కొన్ని సంతోషాలు అలా ఉంటాయండి. అలాగే ఇందాక గిఫ్ట్ ఇచ్చిన అక్క అని చెప్పాను కదా, అట్లాగే అంతకంటే ముందు బేబీ ఆంటీ అని ఉంటారు. ఆంటీ బ్లెస్సింగ్స్ కూడా చాలా మంచిగా అనిపిస్తాయండి. ఇక్కడ మా ఇంటి కిందే ఉండేవాళ్ళు. వాళ్ళు కొత్తగా ఇల్లు కట్టుకొని వెకేట్ చేసి వెళ్ళిపోయారు. బర్త్డే అయినా మ్యారేజ్ డే అయినా ఆంటీ ఆశీస్సులు ఇచ్చి మంచిగా పసుపు బొట్టు ఇచ్చి శారీ అయి పెడతా ఉండేవాళ్ళు అనమాట. పెళ్లి రోజు అయితే మా హస్బెండ్కి నాకు ఇచ్చేవాళ్ళు. తర్వాత మా owner aunty Srilakshmi aunty, aunty కాదు అక్క, అక్క కూడా బ్లెస్సింగ్స్ మంచిగా ఇచ్చేవాళ్ళు. ఆంటీ కూడా మంచిగా ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. నా మంచి కోరేది వాళ్ళిద్దరే. తర్వాత ఇప్పుడు ఇవాళ నిన్న బర్త్డే రోజు ఒక అక్క తాంబూలం ఇచ్చింది అన్నాను కదా, ఆ అక్క. వీళ్ళందరూ బాగుండి నన్ను కూడా బ్లెస్ చేస్తే అంతే చాలు. ఇదిగోండి చూశాను కదండి, మా చెల్లి గిఫ్ట్ ఇచ్చిందని చెప్పాను కదా, ఇదిగోండి ఫోటో ఫ్రేమ్ అయితే ఇచ్చింది. నా లైఫ్లో ఫస్ట్ పెద్ద గిఫ్ట్ ఏదన్నా అంటే ఆ ఫోటో ఫ్రేమే. అది ఓపెన్ చేసినప్పుడు నా ఫేస్లో చూడండి ఎలా వెలిగిపోతుందో, 1000 చిచ్చుబుడ్లు వెలిగినట్టు. నాకంటూ ఒక ఫోటో కూడా లేదు. ఫ్యామిలీ ఫోటో, చిన్నోడి ఫోటోలు అవైతే ఉన్నాయి కానీ ఫస్ట్ టైం నాది మా చెల్లిది గుర్తుగా ఉండేటట్టు ఇట్లా చేసింది. మా చెల్లిది నాది బాండింగ్ మదర్ అండ్ డాటర్లా ఉంటుంది అనమాట. నాకు కూతురు లేని లోటు తెలీదు. ఎవరన్నా మేమిద్దరం బయటకు వెళ్తే మా అమ్మాయి అనే అంటారు కానీ మా చెల్లి అని అనరు. అలాగే మా బాండింగ్ కూడా అలాగే ఉంటుంది. నాకైతే ఫస్ట్ టైం చాలా హ్యాపీగా అనిపించింది. ఈ గిఫ్ట్, ఈ బర్త్డే లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటా. మా హస్బెండ్ కూడా ఈ వీడియో ద్వారా thanks చెప్తున్నాను, ఎందుకంటే ఈ బర్త్డే చాలా హ్యాపీగా అయింది ఆయన ఇచ్చిన సర్ప్రైజుల వల్ల. ఎప్పుడు బర్త్డే వచ్చినా ఏదో ఒక శారీ డ్రెస్ ఉంటుంది వేసేసుకుంటుందిలే అనుకుంటారు కానీ శారీ గిఫ్ట్ ఇవ్వాలనుకోరు, ఈ శారీ ఇచ్చారు. ఈ మా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఇగో మ్యాంగో తిని ఫినిష్ చేసాం. అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, ఉలవపాడు మ్యాంగో ఇచ్చింది. మ్యాంగో తిని ఈ బర్త్డే బ్లాగ్ ఫినిష్ చేసాం. వీడియో అయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.